వరంగల్ జిల్లా పర్యటన పోయినప్పుడు అక్కడ ఒక లంబాడి తండ ఫైర్ యాక్సిడెంట్ అయి కాలిపోయి ఒక అతను వచ్చి నా కాళ్ళ మీద పడ్డాడు పరిగెత్తుకొచ్చి. ఎంత రిక్వెస్ట్ చేసినా కాలు వదిలిపెట్టాడు. నా కాలు తడుస్తున్నాయి కింద, అంత ఏడుస్తున్నాడు అతను. ఏంది బ్రదర్ నువ్వు అంత ఎందుకు ఏడుస్తున్నావు నాకు అర్థం కాదు, ఎందుకు ఇబ్బంది పడుతున్నావు అంటే, లేపు నువ్వు లేవు ఆయన సమస్య చెప్పాయంటే, నా బిడ్డ పెళ్లి ఆగిపోతుంది సార్, ఇప్పుడు నేను శ్రీరామనవమి వెళ్ళాక పెళ్లి చేద్దామని 70,000 అలా దాచుకున్నా, ఇల్లు ఇంత కాలిపోయినాయి, ఇప్పుడు నేను ఏం చేయాలి, నేను ఉరి పెట్టుకుంటాను, నేను చచ్చిపోతాను, నువ్వు సావకు, నీకు నేను నా డబ్బు ఇస్తా, డబ్బు ఇయ్యడం కాదు, నేను స్వయంగా వచ్చి ఆ పెళ్లికి హాజరైతా అని చెప్పి. అది ఇప్పుడు వరంగల్లో ములుగు నియోజకవర్గంలో ఇక్కడ మారుమూల ప్రాంతంలో. సో నేను చెప్పిన అతన్ని చేసినాం. ఆ స్థానికంగా ఉండే నాయకుడు కూడా చెప్పింది, సార్ మాట అంటే తప్పడు, నీకు తెలియదు, తప్పకుండా డబ్బులు వస్తాయా, నువ్వు రందిపడకని చెప్పి చెప్పింది. ఆ తర్వాత నేను వచ్చేసి మళ్ళీ నాయకులు చెప్పింది, అక్కడ పెళ్లి ఎప్పుడు పెట్టుకున్నారో చెప్పండి, డబ్బులు పంపిస్తాను. సరే ఆ శ్రీరామనవమి పోయిన తర్వాత అతను డబ్బు పెళ్లి పెట్టుకున్నాడు, నా దగ్గరకు వచ్చిండు, నేను డబ్బులు ఇచ్చి పంపించాను. సార్ పెళ్లికి తప్పక రావాలని రిక్వెస్ట్ చేసి నేను ఆ పెళ్లికి పోయినా, అటెండ్ అయ్యాను. అక్కడ చందులాల్ గారని మా ఎమ్మెల్యే గారు ఉంటారు, వీళ్ళందరూ కలిసి నన్ను తీసుకెళ్ళాను, పోయినాము. అక్కడ మంచిగా పెళ్లి అటెండ్ చేసి తృప్తిగా భోజనం చేసి మళ్ళీ నేను తిరుక్కొని వచ్చి. ఇట్లాంటి అనేక అనుభవాలు, ప్రాక్టికల్ ఎక్స్పీరియన్సెస్. ఆడపిల్ల పెళ్లి అంటేనే కొంచెం ఉన్నవాళ్ళు, కొంచెం ఉన్నత వర్గాల వాళ్ళే కొంచెం ఇబ్బంది పడే పరిస్థితి. అందులో దళిత కుటుంబాలు అది చాలా కష్టం అండి. దళితులకు ఉండే పెద్ద బాధలు రెండు మూడు ఉన్నాయి. ఒకటి పెద్దది ఆ సోషల్ స్టిగ్మా, అన్టచబిలిటీ అండి. అది అనుభవిస్తే తప్ప బాధ అర్థం కాదు, చాలా భయంకరమైన బాధ. సెకండ్, డబ్బులు లేనితనం. మూడు, వాళ్ళకి పైరవికారతనం రాదు, పైరవి చేసి పెట్టే వాళ్ళు కూడా లేరు, ఆదరించే వాళ్ళు చాలా తక్కువ. కాబట్టి ఇది ఇస్తే బాగుంటుందని నాకు ఒక అభిప్రాయం వచ్చి నేను మనసులో పెట్టుకున్నాను, బయటకు చెప్పలేదు, లీక్ చేసేస్తాను, గందరగోళం చేస్తాను. ఈవెన్ చాలా మంది మినిస్టర్స్ కూడా తెలియదండి. నేను అది క్యాబినెట్ లో నేను లాస్ట్ ఐటమ్ కింద నేను పెట్టి, టేబుల్ ఐటమ్ కింద పెట్టి అక్కడ పర్మిషన్ తీసుకున్నాను, క్యాబినెట్ అప్రూవల్ తీసుకున్నాను. సో తప్పకుండా ఈ పథకంలో నాకు నచ్చింది ఇంకోటి ఏంటంటే, ఇప్పుడు 50,000 రూపాయలు ఇస్తారనేది పాపులర్ అయిపోయింది, జనానికి తెలుసుకున్నాను. రాష్ట్ర ప్రభుత్వం హైదరాబాద్ లో ఎక్కడనో మహబూబ్నగర్ లోనో, ఎక్కడనో నిజామాబాద్ లోనో, ఎక్కడనో ఆదిలాబాద్ జిల్లాలోనో ఒక గిరిజన అమ్మాయికో ఒక దళిత అమ్మాయికో పెళ్లికో 50,000 రూపాయలు రిలీజ్ చేస్తే నేరుగా రూపాయి కూడా తగ్గకుండా ఆ 50,000